గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం. శ్రీ శ్రీ కేరళ పీఠము శివానంద పరమహంస స్వాముల వారి పరంపరంగా ఈ యొక్క రామానంద స్వాముల వారి ప్రియ శిష్యులైన విజయనగరం లక్ష్మణానంద స్వాముల వారి ప్రియ శిష్య బృందం సిద్ధ విద్య సాంప్రదాయం, సిద్ధ విద్య ధ్యాన యోగ సంప్రదాయము, చౌదరపల్లి మండలం, దేవరకద్ర. సిద్ధ విద్య అనగా ఋషులు పరంపరంగా ఈ కృతయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కలియుగంలో ఈ పరంపరంగా వచ్చే విద్య బ్రహ్మ విద్య సాంప్రదాయ కర్తభ్యో వంశ ఋషిభ్యో మహభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞాన ఘన ప్రత్యగార్థో బ్రహ్మం వాస్మి అహం పదార్థరహితః. అంటే ఈ బ్రహ్మ విద్య పరంపరంగా వచ్చిన విద్య అంటే మానవ జన్మము చాలా శ్రేష్టం కాబట్టి ఋషులు ఎంతో కష్టపడి మనకు ఈ బ్రహ్మ విద్య ఇచ్చిండ్రు. బ్రహ్మ విద్య యోగము అనగా జీవుడు బ్రహ్మ ఐక్యం చేయడం యోగము. ఇది ఆరోగ్యపరంగా అని చాలా మంది మూవ్ అవడము కాదు. ఇది నాలుగు విధాల పురుషార్థం ఇస్తుంది. అంటే ఆరోగ్య ప్రాప్తి, ధన ప్రాప్తి, మోక్షము, ఏదైతే సృష్టి బ్రహ్మం నడిపిస్తుందో ఆ బ్రహ్మం దర్శనము ఇస్తుంది. ఇది సత్యము, ఋషులు రాసిండ్రు. అందుకే మానవ జన్మ కడసారి జన్మ కాబట్టి ఈ సిద్ధ విద్యని మనము సాధన చేసి మళ్ళీ మానవ జన్మము వస్తుందో రాదో, ఈ మానవ జన్మంలో అన్ని తెలుసుకోవాలని ఋషులు కష్టపడి మనకు ఇచ్చిండ్రు. ప్రతి ఒక్కరూ ఈ విద్య సాధన చేయాల్సిందే. ఎందుకంటే మనకు ఇంద్రియాలు, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, ఈ అంతరేంద్రియములు ఆకాశతత్వం నుండి అంతరేంద్రియాలు ఉండి మన లేనిపోని ఈ యొక్క భ్రాంతి, అంటే నాది నేను, నాది నేను అనే భావంతో ఉండి మళ్ళీ జన్మం ఎత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మనసుకు మూడు అవస్థలు, నిద్రావస్థ, స్వప్నావస్థ, జాగ్రత్త అవస్థ. ఈ మూడు అవస్థలు మనసు తిరుగుతుంది కాబట్టి నాలుగో అవస్థకు చేరాలి. నాలుగో అవస్థ అంటే భ్రూమధ్యన. భ్రూమధ్యన చేరినప్పుడు జీవుడు బ్రహ్మం ఐక్యమయ్యే సూచన ఉంటది. అందుకే ఋషులు మనకు ఈ బ్రహ్మ విద్యని, సిద్ధ విద్యని కనిపెట్టి మహానుభావులు చెప్పిండ్రు మనకు. మనం అందరూ ఇది దీనికి వయస్సు కానీ, కులం కానీ, భేదం కానీ ఎలాంటిది, ఇది మతం కాదు. మానవ జన్మము వచ్చినందుకు ఈ విద్య సాధన చేసి మోక్షం జన్మరహితం చేసుకోవాలని అందరము మనము ప్రతి ఒక్కరూ సాధన చేయాలి దీన్ని. శివరామ దీక్షితులు కూడా ఇది విపులంగా యోగం గురించి చాలా చెప్పిండ్రు అక్కడక్కడ. ఏమము, నియమము, ఆసనము, మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము. ఇది ఈ విద్యకు ఆహార నియమాలు పాటిస్తూ సాధన చేస్తూ ఆ యొక్క మార్గం ముక్తి మార్గం చేయాలని మా యొక్క మనవి చేస్తూ ఈ యొక్క జై సద్గురునాథ్ మహారాజ్ కో జై.